హాస్టల్ బాత్రూమ్ కడిగిన విశారదన్. maa bhoomi radhayatra లో భాగంగా visharadhan maharaj ఆదిలాబాద్ బుధవార్ ఆదిలాబాద్ బుధవారం రాత్రి జిల్లా కేంద్రంలోని సోషల్ వెల్ఫేర్ హాస్టల్ను సందర్శించారు. హాస్టల్ విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బాత్రూములు అపరిశుభ్రంగా ఉండడంతో స్వయంగా నీళ్లు పోసి టాయిలెట్లను క్లీన్ చేశారు. పరిసరాల్లో పేరుకుపోయిన చెత్తను శుభ్రం చేశారు. హాస్టల్లో విద్యార్థులు అసౌకర్యాలతో ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదని కలెక్టర్ దృష్టి దృష్టి పెట్టాలని డిమాండ్ చేశారు. జాన్ రెడ్డిపై మర్డర్ కేసు నమోదు చేయాలి. నల్గొండ జిల్లా బొక్కమంతల పాడు గ్రామానికి చెందిన మల్లీశ్వర్ని పెళ్లి చేసుకుంటానని నమ్మించి సహజీవనం చేసి మోసం చేసి వేరే పెళ్లి చేసుకున్న జాన్ రెడ్డిపై మర్డర్ కేసు నమోదు చేయాలని visharadhan maharaj డిమాండ్ చేశారు. జిల్లా కేంద్రంలో పలు కాలనీల్లో పర్యటించారు. అనంతరం విలేకరులతో మాట్లాడారు. జాన్ రెడ్డిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేశారు. ఆయా కార్యక్రమాల్లో Dharma Samaj party state secretary incharge Laxman, జిల్లా అధ్యక్షుడు అగ్గిమల్ల గణేష్, నాయకులు పవన్ శ్రీనివాస్, నవీన్ శేఖర్ తదితరులు పాల్గొన్నారు. అయితే ఇక్కడ visharadhan maharaj గారు మొత్తానికి ఎస్సీ బీసీ ఎస్టీల అధికారం కోసం వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి, వాళ్ళ బతుకులు మారాలంటే ఏం చేయాలి? ఏం లేదు, మీ ఓటు, మీరు ఓట్లు అమ్ముకోకుర్రు. ఓటు విలువ మనకు తెలియదు కాబట్టి మనం అమ్ముకుంటున్నాం. ఓటు విలువ ఆధిపత్య కులాలకు తెలుసు కాబట్టి వాళ్ళు ఎంతైనా పెట్టుకొనడానికి సిద్ధంగా ఉన్నారు. నీ దగ్గర ఉన్న ఓటు విలువ నీకు తెలియదు. నీ ఓటు విలువ నువ్వు ఐదు వందలే అనుకుంటావు, కాదు. నీ ఓటు విలువ ఈ ఎస్సీ హాస్టల్లో చదువుతున్న ఒక బిడ్డ భవిష్యత్తుతోటి సమానం. నీ ఓటు విలువ నీకు ఐదు వందలే కావచ్చు, కానీ నీ ఓటు విలువ ఒక బీసీ బిడ్డ భవిష్యత్తుకి పునాది. నీ ఓటు విలువ ఆరు వందలే కావచ్చు, కానీ నీ ఓటు విలువ ఒక గిరిజన తండాల్లో చదువు అందక, విద్య అందక, ఉద్యోగం అందక అల్లాడుతున్న ఆ ఎస్టీ బిడ్డల భవిష్యత్తుకి పునాది. కాబట్టి నీ ఓటు విలువను, ఎస్సీ బీసీ ఎస్టీల ఓటు విలువను ఎస్సీ బీసీ ఎస్టీలకు తెలియదు కాబట్టే వీళ్ళు అమ్ముకుంటున్నారు. మీ ఓట్ల విలువ ఆధిపత్య వర్గాలైన రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న లీడర్లకు కావచ్చు, వెలుమ సామాజిక వర్గంలో ఉన్న లీడర్లకు కావచ్చు, మీ ఓట్ల విలువ తెలుసు కాబట్టే వాళ్ళు వెయ్యి అయినా ఇస్తారు, అవసరమైతే రెండు వేలు అయినా ఇస్తారు, అవసరమైతే దళిత బంధు అయినా పెడతారు, లేకపోతే యువ వికాసమైనా పెడతారు, లేకపోతే రెండు వేల పింఛన్లు నాలుగు వేలు అయినా పెంచుతామని చెప్తారు. ఇట్లా ఏ హామీలైనా ఇస్తారు. తులం బంగారం అని చెప్తారు, కళ్యాణ లక్ష్మి అయినా చెప్తారు. ఎందుకంటే నీ ఓటు కావాలి వాళ్ళకు. మరి అదే ఓటు తీసుకొచ్చి బహుజన వర్గాల కోసం ఏ రాదుర్రి?
ఈ తెలంగాణలో ఎస్సీ బీసీ ఎస్టీల కోసం కొట్లాడుతున్న వాళ్ళకి వెయ్యరు అదే ఓటు. భూమి మీ చేతికి వస్తుంది, చదువు మీ చేతికి వస్తుంది, బిజినెస్లు మీ చేతికి వస్తాయి, వ్యవ వ్యవస్థ మొత్తమే గిట్ల తిరమరలు అవుతాయి. నాలుగు లక్షల మంది లేని రెడ్డి వారి చేతుల్లో భూములు ఉన్నాయి, సినిమా ఇండస్ట్రీ ఉన్నది, అది ఆ వ్యాపారం ఉన్నది, సకలం ఉన్నది. మరి ముప్పై మూడు లక్షల మంది ఉన్న మాదిగ వారి చేతిలో ఏమున్నది? ఏమున్నది ఆలోచించరు. ఏమున్నది? బిచ్చం పట్టుకోవడానికి ప్లేట్ ఉన్నది. పోయి మాకు తొమ్మిది శాతం ఎస్సీ వర్గీకరణ చేయర్రని రోజు వాళ్ళ దగ్గర అడగాలి. పవరు, ఓటు ద్వారా వచ్చే పవరు, ఓటే నీ దగ్గర ఉన్నప్పుడు ఆ ఓట్లను నువ్వు వేసుకుంటే పవర్ మళ్ళీ నీ దగ్గరికి వస్తుంది కదా. దయచేసి అది ఆలోచించండి. రెండు వేల ఇరవై ఎనిమిదిలోనైనా అది ఆలోచించండి. మేము కూడా చాలా త్వర త్వరగా ప్రణాళికలు చేస్తున్నాం, వీలైనంత తొందరగా ఒక దానికి రూపకల్పన చేస్తాం.